నెత్తుటి తిలకం దిద్దుకున్న కొడవల్ని నేను.
Welcome to aakeru News. మన ముందున్నారు ప్రముఖ neuro psychiatrist doctor Yerra Sreedhar Raju గారు. ఇప్పుడు సినిమా ఏంది, సైకియాట్రిస్ట్తో మాట్లాడడం ఏంటి అని అనుకుంటున్నారా? కాదు. చాలామంది చెప్తుంటారు కదా, మేము డాక్టర్ కావాల్సిన వాళ్ళు యాక్టర్ అయినామని. కానీ శ్రీధర్ రాజు గారు మాత్రం డాక్టర్ అయిన తర్వాత యాక్టర్ అయిన చాలా సినిమాలు కూడా తీశారు. వాటి గురించి మాట్లాడేందుకు డాక్టర్ శ్రీధర్ రాజు గారు ఇప్పుడు మన స్టూడియోలో ఉన్నారు. వారితో మాట్లాడి ఆ సినిమా విశేషాలందో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సినిమా ఫీల్డ్ని ఎట్లా ఎంచుకున్నారు? అసలు ఒక Psychiatrist మీరు సినిమాలకు పోయి యాక్ట్ చేయడము, డైరెక్ట్ చేయడము ఇట్లాంటి ఎందుకు ఎంచుకున్నారు?
ప్రొఫెషనల్గా చూస్తే 20 ఏండ్ల సర్వీస్ అయిన తర్వాత సైకియాట్రీలో నేను ఏదో ఒకటి వేరే నావిగేషన్ పెట్టుకోవాలనుకున్నాను.
మీరైనా ఎవరైనా పెట్టుకోవాలా?
ఎవరైనా పెట్టుకోవాలి, ఎందుకంటే ఎక్కువ లాంగ్ టర్మ్ అంటే యూజువల్గా టీచింగ్ హాస్పిటల్లో పనిచేసేటువంటి సైకియాట్రిస్టులకు ఎట్లుంటుందంటే వాళ్ళ కెరీర్ ఒక ట్యూటర్గా, అసిస్టెంట్ ప్రొఫెసర్గా స్టార్ట్ అవుతుంది. స్లోగా వాళ్ళు ప్రొఫెసర్ అయిపోతారు, హెచ్ఓడి అవుతారు.
ఓకే.
అడ్మినిస్ట్రేటివ్ సైడ్ కొంత టైం వెచ్చిస్తారు వాళ్ళు ఆటోమేటిక్గా. వృత్తి పని అంటే వాళ్ళ ఉన్నటువంటి డైవర్షన్ ఉంటుంది, టీచింగ్లోకి వెళ్తారు.
అలాగే డైవర్షన్ ఉంటుంది. ఓకే.
సో పేషెంట్లను చూసేటువంటిది తగ్గుతుంది. ఎక్స్పర్ట్ ఒపీనియన్ కోసమే వాళ్ళు పేషెంట్లను చూస్తారు, వాళ్ళకి ఆ వెసులుబాటు ఉంటుంది. ఇంకోటి సీనియర్ మోస్ట్ సైకాట్రిస్టులం కాబట్టి డైలీ 40 పేషెంట్ ప్రెషర్ ఎట్లాగూ ఉంటుంది. సో ఇదే కంటిన్యూ చేస్తూ పోతే మనము ప్రొఫెషనల్ హజార్డ్కు సకంబ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అందుకోసం ఒక 20 years నా ప్రాక్టీస్ కాగానే స్లోగా నేను సినిమా స్క్రిప్ట్ రైటింగ్లోకి వెళ్ళాను. వెళ్ళి 2017 నుంచి వెళ్ళి ఒక mera bharat mahan సినిమా స్టోరీ తీసుకొని డిఫరెంట్ ప్రయోగం చేయడం మొదలుపెట్టింది అన్నట్టు.
అచ్చా. అంటే మేరా భారత్ మహాన్లో అసలు కంటెంట్ ఏంది, ఏం సబ్జెక్ట్ తీసుకున్నారు, సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు, ఏమి ఇచ్చారు?
విద్య, ఆరోగ్యం.
అట్లా మీ సినిమాలో ఏం చేసింది మరి ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్కి సంబంధించిన దాంట్లో?
నేను కొంచెం విద్యార్థులను హాస్టళ్ళల్లో ఉంచేదానికి వ్యతిరేకిని. ఎందుకంటే అదేమో సూడో వరల్డ్, కుటుంబము సమాజము అనేటువంటి నిజమైనటువంటి. రేపు వాడు పెద్ద పెరిగిన తర్వాత ఉండాల్సింది సమాజంలోనే కదా. నిరంతరం సమాజానికి ఆ పిల్లవానికి మధ్యన ఒక ఘర్షణ అనేది జరగాల. అప్పుడు వాడికి మెచ్యూరిటీ వస్తుంది, ఒక కాన్షియస్నెస్ అనేది వస్తుంది.
ఏ పురాణాలు తీసుకున్నా, మహాభారత రామాయణ కథలు తీసుకున్నా దాంట్లో గురుకులాలు, గురుకులం అనేది అప్పటి నుంచి వచ్చింది కదా. అంటే విద్యకు సంబంధించి నథింగ్ బట్ అది కూడా రెసిడెన్షియల్ స్కూల్సే.
అంతే.
వాళ్ళు చాలా అద్భుతంగా రాణించిన సందర్భాలు ఉన్నాయని చెప్పుకుంటాం కదా ఇప్పటికీ.
అంటే మన హాస్టల్స్కును ఆ గురుకులాలకు చాలా తేడా ఉంది.
ఆ గురుకులాల్లో ప్రతి పిల్లవాడు పనిచేయాలి. గురువు చేసే పని గురువు చేస్తాడు. ప్రతి పిల్లవాడు తన నిత్యం తన గురుకులానికి సంబంధించిన పనిలో భాగస్వామి. గురుకులాలలో చదివేటువంటి విద్యార్థులను చాలా కథలల్లో వీళ్ళేదో అడవిలలో సమాజానికి దూరంగా ఉంటారని చెప్పినట్టు చూపిస్తారు, కానీ అది నిజం కాదు.
ఓకే.
వాళ్ళ ట్రైనింగ్ లోపట సమాజం లోపట వర్క్ చేయడం కూడా ఒక భాగమే. వాళ్ళు సమాజంలో ఉండే పెరిగారు.
సినిమా ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి మాట్లాడినా ఇంకా వేరే అంశాలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు ఆరోగ్యం గురించి కూడా ముఖ్యంగా ఏంటంటే అప్పుడు ఆరోగ్యశ్రీ పాలసీ అనేది పెట్టడం జరిగింది. పేదవాడికి కార్పొరేట్ వైద్యం అనేటువంటి నినాదం. పేదవాడికి కార్పొరేట్ వైద్యం ప్రభుత్వ హాస్పిటల్లో ఇస్తే బాగానే ఉండేది. అక్కడ ఫైనాన్షియల్ రొటేషన్ అనేది జరగదు. ప్రభుత్వ ఖజానా నుంచి ఎవరికో బిల్లులు పే చేయాల్సిన అవసరం లేదు. ఏదైతే ఒక రోడ్డు వేస్తే ఒక కాంట్రాక్టర్ను పెట్టి ఆ రోడ్డు వేసినందుకు గాను బిల్లులు పెడితే ఆ బిల్లులు పాస్ ఆన్ అయితే ఖజానా నుంచి కాంట్రాక్టర్కు డబ్బులు ఇస్తారు. ఇప్పుడు చదువు కూడా అట్నే అయిపోయింది. అది ఇంజనీరింగ్ విద్య కావచ్చు, మెడికల్ విద్య కావచ్చు, ఏదైనా విద్య కావచ్చు. ఆ అవసరం గవర్నమెంట్కి ఏంటిది అనేది.
ఆరోగ్యశ్రీ అనేది మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన చెప్పే విషయంలో ప్రపంచం మెచ్చిన ఒక ప్రత్యేకమైన పథకం ఏదైనా ఉన్నదంటే అది ఆరోగ్యశ్రీ అని చెప్తున్నారు. ఆరోగ్యశ్రీ వల్ల పేదవాడికి కార్పొరేట్ వైద్యం అందుతుంది. మరి అది మీరు ఎట్లా తప్పుపడతారు ఆ స్కీమ్ని?
అదే ఇప్పుడు ఈ స్కీమ్లో రెండు, ఒకటేమో ఫైనాన్షియల్ ఆస్పెక్ట్ ఒకటి ఉంది. ఇప్పుడు పేదవాడికి కార్పొరేట్ వైద్యం అనేది మంచిదే, సూపర్ స్పెషాలిటీ they deserve, వాళ్ళకి అన్ని హక్కులు ఉన్నాయి, వాళ్ళ అవసరం కూడా అది. అయితే ఇప్పుడు ప్రతి సంవత్సరం 1100 నుండి 1200 కోట్ల రూపాయలను ఆరోగ్యశ్రీ కింద ప్రైవేట్ హాస్పిటల్స్కు బిల్లుల రూపంలో ఇచ్చినప్పుడు అది సింగిల్ యూజ్కే వస్తుంది. అదే దాన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఒక అంటే village level, mandal level primary health centre నుంచి, అంటే rural health centre, primary health centre నుంచి కనుక ఇన్వెస్ట్ చేస్తూ వస్తే ఇన్ని సంవత్సరాలలో ఒక 15 సంవత్సరాల నుంచి వెళ్ళి ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ వల్ల ఎన్ని వేల కోట్ల రూపాయలను ఇప్పటికీ ఇన్ఫ్రాస్ట్రక్చరు ఏ డెవలప్డ్ కంట్రీస్ కంటే ఎక్కువగా మన దగ్గర ఉండేది.
అంటే ప్రైమరీ హెల్త్ సెంటర్ లాంటి హాస్పిటల్స్ని ఆధునీకరించాలంటారు.
ఎందుకంటే ఇప్పుడు సిటీ స్కాన్ ఉంది, ఎంఆర్ఐ ఉంది, ఇటువంటివన్నీ బేసిక్. ఇప్పుడు operation theatres, number of operation theatres పెంచడం కానీ, సిబ్బందిని పెంచడం కానీ, డాక్టర్ల అవైలబిలిటీని పెంచడం కానీ. ఇప్పుడు ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్కు డాక్టర్ని వెళ్ళండి అంటారు, ఒక ఏటూరు నాగారమో లేకుంటే మణుగూరు అటువంటి ప్లేసెస్ రిమోట్ ఏరియాలలోకి పోమంటారు, ఓ శ్రీకాకుళం పోమంటారు. అక్కడ డాక్టర్స్ పోవడానికి ఇష్టపడరు.
అప్పుడు గవర్నమెంట్ ఏం చేయాలి? వాళ్ళకి కావాల్సిన క్వార్టర్స్, వాళ్ళ పిల్లలకు కావాల్సినటువంటి స్కూల్ ఫెసిలిటీని పెంచాలి.
మీ సినిమాకి సంబంధించిన దాంట్లో ముఖ్యంగా mera bharat mahan అంటే ఎలాంటి అనుభవాలను ఇచ్చింది? మళ్ళీ ఇంకొకసారి సినిమా తీయాలనే ఉత్సాహము, ప్రోత్సాహం ఉందా? ఇంకొకసారి అసలు మనం సినిమా వైపే పోవద్దు అనే అట్లాంటి కంక్లూజన్ ఏమన్నా వచ్చిందా?
అంటే ఇప్పుడు మాస్ సినిమా కాదు నాది, మాస్కు ఒక సందేశాన్ని ఇవ్వాలనుకునేటువంటి సినిమా మాత్రమే. ఎప్పుడైతే మాస్ సినిమాకు రాలేరో అప్పుడు బడ్జెట్లో లాస్ వస్తుంది, అది నేను యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉంది. ఇంకో విషయం ఏంటిదంటే, ఒక సినిమా నేను 2019లో రిలీజ్ చేశాను. 2018లో షూటింగ్ చేసి 2019లో రిలీజ్ చేశాను నేను. రిలీజ్ చేశాక ఈ 5 సంవత్సరాలు సినిమా నడుస్తూనే ఉన్నది. ఇంకా కొన్ని కోట్ల మంది సినిమాను చూస్తూనే ఉన్నారు. ఇప్పటికి కోటి మంది దాటినట్టు.
రిలీజ్ చేయడం అంటే థియేటర్స్లో చేసిండ్రా? ఎక్కడ చేసిండ్రు?
నేను థియేటర్లో రిలీజ్ చేయడానికి అది చాలా కష్టమైనటువంటి పని. ఎందుకు కష్టమైన పని అంటే, అయితే నా సినిమాతోటి కొన్ని ప్రొడక్షన్ హౌసెస్ కన్విన్స్ కావాలి, ఇది మాస్ అప్పీల్ ఉన్నది, ఇది బ్లాక్ బస్టర్ అవుతుంది, లేదా మార్కెట్ వాళ్ళకు లాభాలు వస్తాయని నేను వాళ్ళని కన్విన్స్ చేయాలి.
వాళ్ళకి లాభాలు వస్తాయి.
చేసినప్పుడు మాత్రమే వాళ్ళు తీసుకుంటారు.
ఓకే.
వాళ్ళు తీసుకుంటే మాత్రమే అది డిస్ట్రిబ్యూషన్కి పోతుంది. అప్పుడు మాకు థియేటర్స్ అవన్నీ దొరుకుతాయి. ఇప్పుడు నేను ఎంత మోసపోయానంటే, వీళ్ళు డిస్ట్రిబ్యూటర్సు నా దగ్గర నుండి సినిమాని తీసుకొని వాళ్ళు 120 నుండి 150 థియేటర్స్లో వేస్తామని నా చేత 2 వారాలు అడ్వర్టైజ్మెంటు, అంటే పోస్టర్సు, మీడియా అడ్వర్టైజ్మెంటు అన్నీ చేసినాక, రేడియో అడ్వర్టైజ్మెంటు అన్నీ అయ్యాక 3 థియేటర్లు ఇచ్చినారు.
ఇప్పుడు 3 థియేటర్స్ ఎక్కడ?
ఒకటి ఎక్కడ కొడంగల్ ఒకటి, అలంపూర్ ఒకటి, ఇంకోటి ఇంకెక్కడో ఇచ్చారు.
అంతా
అది నేను పట్టించుకోలే. ఇంకా
మరి ఇంతకీ మీ నేటివ్ వరంగల్ డిస్టిక్లో లేదా?
నేను వాళ్ళను పోయి పోరాడితే వెంకటరామ టాకీస్ ఇచ్చిండ్రు. అది ఎండాకాలం, ఏప్రిల్ మే. అది 2 వారాలు నడిపేసరికి అసలు థియేటర్ కష్టంగా నడిచింది.
మొత్తం ఎన్ని రోజులు నడిచిందండి?
అది 2 వీక్స్ నడిచింది సినిమా. తర్వాత మేము హైదరాబాద్లో అక్కడక్కడ పర్సనల్గా రెంట్ తీసుకొని నడిపించాం. ఇంకా దానివల్ల నష్టం కాలేదు, కానీ అంటే ఆ నడిపిన దాంట్లో నష్టం కాలేదు, మా పైసలు మాకు వచ్చినాయి. కానీ పెట్టిన దాంట్లో ఓవరాల్గా ఆ థియేటర్స్ రాకపోవడం వల్ల లాస్ అయింది. దాంట్లో హిందీ డబ్బింగ్ అమ్మినాం, తమిళ డబ్బింగ్ అమ్మాం, దాంట్లో కొన్ని పైసలు వచ్చినాయి. మొత్తం మీద చాలా లాస్ అయింది. ఇప్పుడు ఆ సినిమా నాకు ఇచ్చినటువంటి సంతృప్తి ఏంటిదంటే, కామన్ మ్యాన్ చూడకున్నా, నాకు ఫైనాన్షియల్గా లాస్ అయినా, ఎవరైతే సినిమా రంగంలో కానీ బయట కానీ ఉన్న రైటర్సు, ఈ లిటరరీ యాక్టివిటీస్లో ఉన్న వాళ్ళందరూ కూడా సినిమాను బాగా మెచ్చుకున్నారు.
నాకు దాంతో సినిమా ఇండస్ట్రీలో కూడా ఒక గుర్తింపు, మంచి పేరు వచ్చింది.
ఓకే.
సో మనం ఏ పని చేయాలన్నా ఏ ఫీల్డ్లోనైనా మనకు ఫస్ట్ కావాల్సింది మనకంటూ ఒక ఐడెంటిటీ. అది
ఆ గుర్తింపు ఇచ్చిన ప్రోత్సాహంతో ఇంకొక సినిమా తీశారా?
ఇంకొక సినిమా తీశాను. అది 2000 కరోనా ముందు ఒక వెబ్ సిరీసు ఒకటి క్యాబ్ డ్రైవర్ అని సినిమా స్టార్ట్ చేశాము. ప్రీ ప్రొడక్షన్ స్టార్ట్ అయింది, కానీ అది కరోనా వల్ల ఆగిపోయింది.
ఓకే.
దాని తర్వాత అట్లా కాదు, ఇంకా తక్కువ బడ్జెట్లో సినిమా తీయాలనేటువంటి ఉద్దేశంతో బాగా స్టడీ చేసి ఏం చేశానంటే నేటి భారతం.
ఏం సినిమా అండి? ఓకే ఓకే. దాంట్లో ఎవరు మీరు డైరెక్టరా?
నేటి భారతంలో నేను యాక్టింగ్ చేశాను, ప్లస్ ఆ స్క్రిప్ట్ కాన్సెప్ట్ నాది, కథ మొత్తం కీర్తిశేషులు పెద్దాడమూర్తి గారిది, స్క్రీన్ ప్లే భరత్ గారు, డైరెక్షన్ కూడా భరత్ గారే, ప్రొడక్షను యాక్టింగ్ నేను చేశాను.
ఓకే. ఆహా. ఓకే. అంటే మీరు హీరో?
అఫ్ కోర్స్ అది ఎప్పుడు పిలుస్తారా అనుకుంటున్నాను నేను.
యా, <laughs> మీరు హీరో. హీరోయిన్ ఎవరు?
అంటే ఇక్కడ చిన్న విషయం ఏంటిదంటే, నేను 50 ఏళ్ళ వయసు దాటాక ఇండస్ట్రీకి వచ్చాను.
అదే మరి.
ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో మా ఫ్రెండ్స్ అంతా నన్ను బనాయించేటోళ్ళు, ఈ ముసలోనికి ఏం అవసరం వచ్చింది అక్కడ, నువ్వేమైనా హీరో అవుతావా, అబాస్ పాలు అవుతావు, నువ్వు అక్కడ ఇండస్ట్రీ అంతా చాలా మోసపూరితమైనటువంటిది అది. అంటే బిజినెస్ స్ట్రాటజీ అనేది ప్రతి చోట ఉంటుంది, దాన్ని మోసం అని నేను అనను. హీరో అవడానికి వయసుతో సంబంధం లేదు. నేను చెప్పాను కథకి హీరో అంతే.
కథకి హీరో కదా, అంతే.
నా ఏజ్కి తగ్గట్టుగా ఒక స్టోరీ నేను తయారు చేసుకోగలిగితే నేను దాంట్లో హీరో కాగలుగుతానని. జనరల్గా సినిమా ఇండస్ట్రీ అంటే ఈ అమ్మాయిలతో పోవడము, లేకుంటే ఇది చెడ్డ అలవాట్లు ఉంటాయి, డ్రగ్స్ ఉంటాయి, అటువంటి అపోహలు చాలామందిలో ఉంటాయి. ముఖ్యంగా వాళ్ళ పిల్లల్ని సినిమా ఇండస్ట్రీకి పంపించాలంటే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, ఎందుకంటే ముఖ్యంగా ఇప్పుడు ఈ మీడియా ట్రెండ్స్ అయ్యేటివన్నీ ఇటువంటి నెగటివ్ వాటి మీదనే ఎక్కువ ఉంటాయి. సో ఇటువంటి వాటి మీద నేను ఏమనుకున్నానంటే అసలు హీరోయిన్ లేకుండా సినిమా కాదా అని.
అట్లానే మరి హీరోయిన్ లేకుండా సినిమా ఎట్లా తీస్తారు?
అంటే నేను మా ఫ్రెండ్స్ అందరికీ సమాధానం చెప్పాలనుకున్నాను, ఎక్కడో లోపల ఇగో ఉండొచ్చు, నేను నడపగలను, నేను I can make a good actor అందుకోసం కొంచెం శ్రమించి మా డైరెక్టర్ గారి సహకారంతో, మా రైటర్ కథకుని సహకారంతో మా సినిమాటోగ్రాఫర్ మురళీ వై కృష్ణ అని ఎక్కువగా బెంగాల్లో పనిచేశారు. తను పశ్చిమ బెంగాల్లో, కలకత్తాలో ఎక్కువ ఆ సినిమాలలో ఎక్కువ పనిచేసి ఈ మధ్యనే హైదరాబాద్కు మళ్ళీ షిఫ్ట్ అయ్యారు, బ్యాక్ టు హైదరాబాద్. ఆ మురళీకృష్ణ గారి సహకారం, భరత్ పారేపల్లి గారి సహకారం, పెద్దాడమూర్తి గారి సహకారంతో నేను ధైర్యం చేసి 80 minutes cinema అయినా కానీ అంటే ప్రేక్షకునికి మంచిగా ఉండాలి, అంత కష్టపడాలని కష్టపడ్డాం. మంచి సినిమానే తీసామని మేము అనుకుంటున్నాం.
చూడండి బాబు, మేము రైతులం, రియల్ ఎస్టేట్ లేదు, పాడలేదు. మా ప్రాణాలు పోయినా సరే రాజధాని ఇక్కడి నుంచి పోనివ్వం.
రాజధాని సమస్య ఇది ప్రజల సమస్య లేక రెండు పార్టీల మధ్య పంతమా?
ఉద్యమాలు ఉద్రిక్తలు గుండె గుండెన ప్రతిధ్వనించి నినదించిన విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు.
ఓవరాల్గా మీ సినిమాలో హీరోయిన్ లేరు.
లేరు,
ఓకే, విలన్, కమెడియన్
లేదు అసలు వేరే పాత్రలు లేవు. అంటే జనరల్ పాత్రలు ఉంటాయి, యాక్టర్స్ లేరు.
అంటే మీరే హీరో, మీరే
నేను ఒక్కనే యాక్టర్ను, నేనే హీరో.
80 మొత్తం సినిమా అంతా 80 minutes.
80 minutes.
అసలు ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఉన్నదా ఇట్లాంటి సినిమా? మీరే స్టార్ట్ చేసిందా?
తెలుగులో నాది ఫస్ట్ సినిమా అనుకోవచ్చండి.
అచ్చా, ఉన్నదా అట్లా?
అంటే సోషల్ గ్యాదరింగ్స్లో ఇంగ్లీష్లో ఉన్నాయి కొన్ని ఇంగ్లీష్ మూవీస్ ఉన్నాయి
ఇంగ్లీష్ మీడియం, ఇంగ్లీష్లో కానీ ఇంగ్లీష్ మూవీస్ ఉన్నాయా? అంటే ఒకే ఒక్క యాక్టర్తో మొత్తం సినిమా అంతా అంటే మూకాభినయం లాగా అనిపిస్తుంది కదా అట్లా.
యాక్టర్తో. మన దగ్గర కూడా అంటే పార్టీ కాదు, రెగ్యులర్ రొటీనే అనిపిస్తుంది.
మైమ్
అంటే ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను, పాట కూడా ఉంది, డ్యూయట్ కూడా ఉంది.
పాటలు ఉంటాయా కనీసం?
నీ పదం స్వరం ప్రియం, తూరుపు దారిలో తొలి భూపాలం.
బడ్జెట్ ఎంత దీనికి మరి?
అది మొత్తం ఈ రోజు వరకు తీసుకుంటే ఒక 80 lakhs plus అవుతుంది.
పోనీ ఈ సినిమాకి సంబంధించిన కంటెంట్ ఏంది, ఏం కాన్సెప్ట్?
ఇది కూడా పాలసీ మేకింగ్ మీదనే కామెంటరీ. ఇది ముఖ్యంగా ఏంటంటే చాలా ఇంపార్టెంట్ ఒక రాష్ట్రానికి ఒక రాజధాని. మరి రాజధాని మీద ఇంత చర్చ ఎందుకు అవుతుంది? ఒక రాజధాని, మూడు రాజధానులా అని ఏండ్ల తరబడి ఎందుకు చర్చ జరుగుతుంది?
అచ్చా, andrapradesh అంశాన్ని తీసుకున్నారు.
andrapradesh అంశాన్ని తీసుకున్నాం,
అంటే మీ సినిమాలో ముఖ్యంగా andrapradesh రాష్ట్ర రాజధానికి సంబంధించిన అంశమేనా?
అంశం మీద చర్చ జరిగింది.
అదొకటి. ఇంకా
ఇంకోటి దేశానికి సంబంధించినటువంటి విషయం వైజాగ్ స్టీల్,
అది కూడా andrapradesh అంశం మేజర్.
అది కూడా andrapradesh లోనే ఉన్నది, కానీ అది దేశానికి సంబంధించిన విషయం, దేశానికి సంబంధించిన పాలసీ అది. ఎందుకంటే పబ్లిక్ సెక్టార్ యూనిట్లు ప్రైవేటీకరణం చేయబడడం.
దాన్ని సినిమాలో ఏం చెప్పారు? ఎట్లా రిలీజ్ చేసిండ్రా?
సినిమా రిలీజ్ కాలేదు, ఎందుకంటే బేసిక్గా థియేటర్స్లలో రిలీజ్ కాలేదు, ఎందుకంటే సెన్సార్ రాలేదు దానికి,
ఎందుకని?
ప్రశ్నించడం కాబట్టి.
అంటే ప్రశ్నించే సినిమాలు చాలా వరకు వచ్చినాయి కదా, దీంట్లో ప్రత్యేకంగా ఏమైనా రాజకీయ కోణము ఇంకేమైనా ఉన్నాయా? కుట్ర కోణాలు ఏమైనా ఉన్నాయా?
దీంట్లో కుట్ర కోణాలు ఏం లేవు, కానీ ఇప్పుడు ప్రశ్నించేవాడు జర్నలిస్టు బేసిక్గా.
సినిమాలో నేటి భారతం
ఇప్పుడు మన సినిమాలో ఆ హీరో పాత్ర అనేటువంటిది ఒక జర్నలిస్ట్ యొక్క పాత్ర. ఈ విషయంలో కూడా నేను ప్రతి పౌరునికి ఇవ్వదలుచుకున్న మెసేజ్ ఏంటిది అంటే, మన కాన్స్టిట్యూషన్లో ఇప్పుడు నాలుగో పాదం ఏంటిది అంటే మీడియా. ఇప్పుడు ఆ జర్నలిస్టు ఒక బాధ్యతతో ప్రభుత్వాన్ని ప్రశ్నించినప్పుడు తను పడేటువంటి కష్టం ఏ విధంగా ఉంటుంది
అనేది సినిమాలో చూపించారు.
సినిమాలో చూపించాను.
ఒక జర్నలిస్ట్ అనేది మీ
జర్నలిస్ట్ జర్నీ ఆ సినిమా.
ఓకే.
ఆ జర్నలిస్టు తీసుకున్నటువంటి అంశాలు ఒకటి వైజాగ్ స్టీలు, రెండోది కరోనా, మూడోది రాజధాని.
రాజధాని.
ఆ జర్నలిస్ట్ మీద సప్రెషన్ ఎట్లా ఉంటుంది, అతని పర్సనల్ లైఫ్ ఏ విధంగా సఫర్ అవుతుంది, ఒక జర్నలిస్టు తన జర్నీని చేసే క్రమం లోపట, అంటే ఒక పత్రికకు అంటుకొని ఉండేటువంటి ఒక జర్నలిస్టు ఒక ఫ్రీలాన్సర్కు భేదం ఏంటిది, ఫ్రీలాన్స్ జర్నలిస్ట్ అంటే వాళ్ళు అట్లా, ఇటువంటి కొన్ని పదాలు ప్రజలకు తెలిస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో జర్నలిస్టు పాత్రను తీసుకోవడం జరిగింది.
ఓకే. ఇది ఎంత డ్యూరేషన్ ఉంటుంది?
ఇది బేసిక్గా మేము చేసినప్పుడు 80 minutes చేసాము. అయితే సెన్సార్లో 7 minutes పోయింది, ఇప్పుడు 73 minutes ఉంది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అక్కడి ప్రజలకు ఇష్టం లేదు, అయినా ప్రభుత్వం మొండిగా ముందుకెళ్తోంది. అసలు ఎవరు సార్ వీటన్నిటికీ సమాధానం చెప్పగలిగేది? ఇంకెక్కడ మా బాధ చెప్పుకోవాలి, ఇంకెక్కడ మా గొంతు వినిపించుకోవాలి సార్? ప్రశ్నించే గొంతుకు ఉరితాడే సమాధానమైతే అది నా మెడ చుట్టూ కౌగలించుకోనీయండి సార్. అది కూడా ప్రశ్నలా మిగిలిపోనీయకండి, నా ప్రశ్నలా మిగిలిపోనీయకండి యువరానా.
ఈ సినిమాకి సెన్సార్ సర్టిఫికెట్ ఇవ్వకుండా మేము ఎందుకు సర్టిఫికెట్ ఇస్తలేమంటే అనే కారణాలు చెప్పాల్సిన అవసరం లేదా? చెప్పారా?
చాలా సిల్లీ విషయాలు చెప్తారు. బ్లడ్ షెడ్ ఉందని, ఏదో వెపన్స్ వాడారని, బుల్లెట్ అట్లా ఇంజురీస్ ఉన్నాయని, లెఫ్టిస్ట్ భావాలు ఉన్నాయని.
అదేంటండి
అది మెన్షన్ చెయ్యరు వాళ్ళు, దాన్ని
వాళ్ళు మీకు అంటే రిటర్న్లో
మామూలుగా రిటర్న్లో ఇవ్వరు. ఇవి
లేదు, మీకు సెన్సార్ సర్టిఫికేట్ ఇవ్వకపోవడానికి ఇది కారణం అని చెప్పరా?
ఇస్తారు, రిటర్న్ డాక్యుమెంట్ ఇవ్వాలి, ఇంకా ఇవ్వలేదు. కానీ దాంట్లో ఏం చెప్తానంటే ఇది వాయలెంట్గా ఉంది, ఇది పబ్లిక్ను డిస్టర్బ్ చేసేటట్టు ఉంది అని, తప్పుదారి పట్టించేటట్టు ఉంది అని చెప్తారు. అట్లా దాంట్లో నా దాంట్లో ఒకటే ఒకసారి బుల్లెట్ గన్ వాడతారు, 4 షాట్లు ఉంటాయి, 4 బుల్లెట్లు. అది బ్లాక్ అండ్ వైట్ చేసేసిండ్రు, అది
అంతే తప్ప. ఓకే, ఇప్పుడు కనీసం ఆ బ్లడ్ అని ఉందా అట్లా వాళ్ళు చెప్పిన ఇట్లా అట్లా కూడా లేదు.
సౌండ్ తగ్గించిండ్రు. లేదు అంటే బుల్లెట్ ఇంజురీకి బ్లడ్ చిమ్ముతుంది కదా, దాన్ని కూడా. ఇంకోటి ఆపరేషన్ థియేటర్లో ఆపరేషన్ చేసి బుల్లెట్ తీస్తారు బయటికి, అది కూడా బ్లాక్ అండ్ వైట్ చేశారు, ఆడ సౌండ్ తగ్గించారు. ఇటువంటి చేంజెస్ చేసిండ్రు.
సరే, ఏదేమైతుంది అది చేసినప్పటికి కూడా మీకు సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చిండ్రా లేదా?
ఇదే లేదు, వాళ్ళు ఇంకా they are not satisfied, అది రాలేదు. అది సెన్సార్ రాకపోతే ఇంకా యూట్యూబ్లో రిలీజ్ చేయడం జరిగింది. ఓటర్ అవేర్నెస్ కోసం ఇది తీయడం జరిగింది. నా ఆశయం ఫుల్ఫిల్ కావాలని యూట్యూబ్లో రిలీజ్ చేయడం జరిగింది.
మూడు రాజధానులకు వ్యతిరేకము, వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ ప్రైవేటైజేషన్ వ్యతిరేకించడము, ఈ అంశాలన్నీ ఒక విధంగా ఇప్పుడు andrapradesh రాష్ట్రంలో ఉన్న ys jagan ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నట్టు కనిపిస్తుంది. అంటే మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఏమన్నా అక్కడ లోకల్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేయడము, మీకు ఫైనాన్స్ చేయడము అట్లాంటిది ఏమైనా చేసిరా?
ఇది కామెంట్ మాత్రమే. ఇప్పుడు నేను 3 రాజధానులను వ్యతిరేకించలేదు, సింగిల్ రాజధానిని నేను ఓకే అనలేదు. ఆ పాలసీ మేకింగ్లో ల్యాబ్స్ ఎందుకు అవుతుంది అని అడిగిన నేను.
ఓకే.
అక్కడ పబ్లిక్ ఒపీనియన్ ఏమున్నది అని చెప్పాను నేను. అటు చెప్పిన వాళ్ళు ఉన్నారు, ఇటు చెప్పిన వాళ్ళు ఉన్నారు. సో ప్రేక్షకుడు డిసైడ్ చేసుకుంటాడు.
వైఎస్ఆర్ పార్టీకి వ్యతిరేకమైన పార్టీలో మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం కానీ మీతో మాట్లాడడం కానీ అట్లాంటి ప్రయత్నాలు కూడా చేయరా?
డెఫినెట్గా జరిగింది. నేను చంద్రబాబు నాయుడు గారిని కూడా కలవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు నేను చేసిన ప్రయత్నాన్ని తప్పనిసరిగా తను మెచ్చుకున్నారు, తను సహాయం కూడా చేస్తా అన్నారు. కానీ అది సహాయం ఏం నాకేం అందలేదు. తర్వాత బీటీ నాయుడు గారు పార్టీ జనరల్ సెక్రటరీని కలవడం జరిగింది. వారు కూడా నా సినిమా చూశారు, చాలా అప్రిషియేట్ చేశారు. ఎందుకంటే ఆయన ఒక సుప్రీంకోర్టు అడ్వకేటు, తను ఒక బాగా విద్యాధికుడు కాబట్టి, తను బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిండు కాబట్టి నేను చేసినటువంటి ప్రయత్నాన్ని తను బాగా అప్రిషియేట్ చేశాడు.
ఓకే.
అయితే వాళ్ళకు వచ్చిన విషయం ఏంటిది అంటే డిప్లొమాటిక్గా పోదాము అనేటువంటి ధోరణిలో వాళ్ళు ఉన్నారు. నేను కాంప్రమైజ్ అయ్యే ధోరణిలో నేను లేను.
డిప్లొమాటిక్ అంటే?
డిప్లొమాటిక్గా అంటే యూజువల్గా రాజకీయ నాయకునికి ఉండాల్సిన ఫస్ట్ లక్షణము కూల్గా ఉండడమే, రాజకీయ ఉంటేనే చేయగలుగుతాం అనేటువంటి వాళ్ళు. నా సినిమాలో వాళ్ళకి బాగా అగ్రెషన్ కనపడ్డది. అంటే నేను ఏ పార్టీని లెక్క చేయలేదు.
ఇప్పుడు ఇంకా బాగా ఆబ్జెక్షనబుల్ థింగ్ ఏంటిదంటే సెన్సార్ బోర్డులో కరోనా గురించినటువంటి కామెంట్. అప్పుడు తీసుకున్నటువంటి నేను కామెంట్ చేసిన దాంట్లో ముఖ్యమైన ఏంటి అంటే, కరోనా ఉపత్కర సమయం లోపల కుంభమేళ అవసరమా, కేంద్ర ప్రభుత్వం తలుసుకుంటే దాన్ని ఆపొచ్చు కదా, దానివల్ల ఎక్స్ట్రా డెత్లు కాలేదా అనేటువంటి స్టడీ గవర్నమెంట్ చేయించాలి.
మరి దానికోసమే సినిమా ఆగిపోయిందంటారా?
ఉండొచ్చు, చెప్పలేము. అదేవిధంగా కరోనా టైంలో ఎలక్షన్స్ జరిగాయి, మాస్కులు పెట్టుకుని లైన్లో నిలబడి ఓట్లు వేసి ఎలక్షన్లు అంత ఎమర్జెన్సీ ఏమున్నది అక్కడ? మనం ప్రభుత్వం చెప్పడానికి ఎలక్షన్ కమిషన్ ఆ నిర్ణయాన్ని తీసుకున్నది అని దాని మీద తోసేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు అక్కడ. ఖాళీ లేని శ్మశానాల సాక్షిగా, కాలిపోతున్న శవాల సాక్షిగా, ఊపిరిపోతున్న ప్రాణాల సాక్షిగా, ప్రాణవాయువు తీస్తున్న ఆయువు సాక్షి.
యూట్యూబ్లో ఎట్లాంటి ఆదరణ ఉంది?
యూట్యూబ్లో డెఫినెట్గా ఆదరిస్తారనే నేను అనుకుంటున్నా. ఇప్పుడు కొంచెం వ్యూవర్షిప్ స్లోగా పెరుగుతూ ఉంది.
ఓకే.
బాగా ఎడ్యుకేటెడ్ వాళ్ళు తొందరగా సినిమాను అట్రాక్ట్ అయ్యి చూడడం జరుగుతుంది.
మీ సినిమాని ఎందుకు చూడాలో ఒక్కసారి సంక్షిప్తంగా చెప్పండి.
ఇప్పుడు నేటి భారతం అనేటువంటి తెలుగు సినీ రంగానికి సంబంధించినటువంటి ప్రప్రథమ ఒకే యాక్టర్ తోటి నిర్మించబడ్డ చిత్రం కాబట్టి దానికి ఆదరణ అవసరం. నేను చేసినటువంటి కృషిని మీరు గౌరవిస్తారని, మీరు ఆదరిస్తారని, దీనివల్ల ఒక మంచి మెసేజ్ను కూడా అందరికీ చేరుస్తారని నేను ఆశిస్తున్నాను.
Thank you very much sir. Thank you.
Thank you అండి.